திருப்பாவை மொதடி பாசுரம் மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராட போது வீர்போதுமினோ நீரிழயிர் சீர்மல்குமாய்பாடி செல்வ சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொரிலந்த கோபன் குமரன் ஏறாரந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மே நிச்செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனின் நமக்கே பறை தருவான் பாரோர்ப்புகரிப்படிந்தேலோ ரெம்பாவாய் மார்கழி திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போது வீர்போது மினோ

పారోర్పు పడిందేలో రెంబావాయ్ శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం భావము సుసంపన్నమైన గోకులంలో పుట్టిన సుశోభితులైన గోపికలారా మార్గశీర్షమాసం ఎంతో మంచిది వెన్నెలలు కురిపిస్తుంది చాలా మంచి రోజులివి సూర్యుడైన నందగోపుని కుమారుడను విశాల విశాలనేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడును నల్లని మేఘము వంటి శరీరమును చంద్రుని వలె ఆహ్లాదకరుడును సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయుడనే తప్ప ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవి ఇచ్చుటకు సిద్ధపడినాడు కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా మార్గళి స్నానము చేయు కోరిక గలవారందరూ ఆలసింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్లకన్యలందరూ ఆహ్వానించుచున్నది